పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు ఇరవైవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం వరకు, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ముప్పయో వచనం వరకు ఈ యొక్క సువార్త పఠనాన్ని చదువుకుని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. అంతటా యేసు తన శిష్యులతో, ధనవంతుడు పరలోక రాజ్యమున ప్రవేశించుట కష్టం. ధనవంతుడు దేవుని రాజ్యమున ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరిపోవుట సులభతరం అని మరలా మీతో రూఢిగా చెప్పుచున్నాను అనెను. శిష్యులు ఈ మాటలు విని మిక్కిలి ఆశ్చర్యపడి, అట్లయినా రక్షణ పొందగలవాడు ఎవడు అనిరి. అందుకు యేసు శిష్యులతో, మానవులకు ఇది అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యమే అని పలికెను. అప్పుడు పేతురు యేసుతో, మేము సమస్తమును త్యజించి నిన్ను అనుసరించితిమి, మాకేమి లభించును అనెను. అందుకు యేసు, అంతయును నూతనీకరించినప్పుడు పునరుత్థాన సమయమున మనుష్య కుమారుడు తన మహిమాన్వితమైన సింహాసనమున ఆసీనుడైనప్పుడు నన్ను అనుసరించిన మీరు పన్నెండు ఆసనములపై కూర్చుండి ఇజ్రాయేలు పన్నెండు గోత్రములకు తీర్పు తీర్చెదరు. నా నిమిత్తము గృహములను, సోదరులను, సోదరీమణులను, తల్లిని, తండ్రిని, బిడ్డలనైనను భూములను కాని త్యజించిన ప్రతి వాడు నూరంతలు పొంది నిత్య జీవమునకు వారసుడగును. అయినను మొదటి వారనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి సువార్త పఠన ధ్యానాంశం అనుచరులకు అనుగ్రహం ఆసనం. నేటి సువార్తలో యేసు తనను అనుసరిస్తే ఎటువంటి ఫలితాలను పొందుతామో తెలియజేస్తూ ఉన్నాడు. ఇంతకు ముందుగానే యేసు ఒక యువకుని పరిత్యాగ జీవితంలో తన పరిచర్యలో భాగం కావలసిందిగా ఆహ్వానించాడు. ఆ యువకుడు తన సంపదలను వదులుకోవడానికి ఇష్టపడక ప్రభువుని సహవాసమును కోల్పోయాడు.
ఆజ్ఞలను పాటించడానికి ఇష్టపడని ఆ యువకుడు సంపద సన్యాసమునకు సిద్ధపడలేదు. అతని ఆస్తి పరలోక జీవితమును అందుకోవడానికి అతనికి అడ్డు వచ్చింది. ఇది గమనించిన యేసు ఒక విమర్శనాత్మక ప్రకటన చేస్తూ ఉన్నాడు. ధనవంతుడు దైవరాజ్యంలో ప్రవేశించుట అతి కష్టం. ఇక్కడ యేసు ధనమును ఖండించటం లేదు, ఆస్తులని అవగించుకోవడం లేదు, సంపద కలవారు అందరూ నశించిపోతారు అని చెప్పడం లేదు. దేవునికి లేక పరలోక జీవితానికి అధిక ప్రాధాన్యత ఇవ్వకుండా తన ధన వ్యామోహంలో తన విశ్వాసాన్ని, క్రైస్తవ జీవన విలువలను విస్మరించు వారిని మాత్రమే ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో భౌతిక సంపదను కోల్పోయినా పరలోకంలో శాశ్వత సంపదను పొందు అవకాశం ఉంది అని తెలుపుతూ ఉన్నాడు. అటువంటి వారికి ఈ లోకంలో అనేక సంపదలు, పరలోకంలో మహిమ, బహుమానం రెండు లభిస్తాయని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ లోక విషయాల పట్ల మన వైఖరి ఎలా ఉంది? మన జీవితంలో ముందు వరుసలో ఎవరు ఉన్నారు? ధనమా, దైవమా? సమాధానం, సంతోషం ఈ రెండు నిర్ణయంలో ఉన్నాయి. ప్రభు అనుసరిద్దాం, పరలోక ఆసనమును అనుభవించుదాం. మరి ప్రభు మనతో ఈనాడు ఈ యొక్క గొప్ప వాక్యాలను ధ్యానిస్తూ ఉండగా, మానవులకు ఇది అసాధ్యం, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే అనేటువంటి యొక్క వాక్యం. మన దేవుడు గొప్ప మహిమాన్వితుడైనటువంటి దేవుడు, మనం కొలిచే దేవుడు కునుకడు, నిద్రపోడు, బలహీనుడు కాడు, మనం అడిగింది ఇవ్వలేని దేవుడు కాదు అని నాడు వాక్యం మనందరికీ సెలవిస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, మరి ఒంటె సూది బెజ్జంలో పోవటం మనం ఆలోచన చేయలేనటువంటి విషయం, కానీ అది దేవునికి సాధ్యం. అంటే మనం ఈ లోకంలో ఉండగా అన్నీ పోగొట్టుకున్నప్పటికీ పరలోకాన్ని మీకు సిద్ధం చేసి ఉంచాను, మీరు భయపడవలదు అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క వాగ్దానం మీద మనం నిలబడి మన యొక్క విశ్వాస జీవిత యాత్రను కొనసాగించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.